పెళ్లి చేసుకుని ఇంకో ఇంటికి వెళ్ళే ముందు ఏ అమ్మైనా రెండు విషయాలు చూసుకోవాలి ఒకటి వ్యక్తిగా నీకు ఎలాంటి గౌరవాన్ని ఇస్తారు రెండు కుటుంబంగా నీకు ఎలాంటి ప్రేమని ఇస్తారు గుడ్ మార్నింగ్ ఎవ్రీబడీ రీసెంట్గా మా లైఫ్లోకి వచ్చిన ఒక ఫ్రెండ్ వల్ల ఆకలి అనేది ఇమీడియట్ అడ్రస్ చేయాల్సిన ప్రాబ్లం అనిపించింది ఈ ప్రపంచంలో ప్రతి ఏడుగురిలో ఒక్కడు ఆకలితో పడుకుంటున్నాడు ఆ ఒక్కడు మనం కానందుకు ఆనందపడాలో ఆ ఆరుగురు కలిసి ఆ ఒక్కడే ఆగలే తీర్చలేకపోతున్నందుకు బాధపడాలో అర్థం కావట్లేదు చాలా మందికి ఫుడ్ డొనేట్ చేయాలని ఉంటుంది కానీ ఎక్కడ ఇవ్వాలో తెలియదు ఆగలతో ఉన్న వాడికి ఎవరిని అడగాలో కూడా తెలియదు వీళ్ళందరినీ కలిపే ఒక కామన్ ప్లాట్ఫామే ఈ ఫుడ్ బ్యాంక్ మధ్యలో ఒక రిక్వెస్ట్ ఇక నుండి మీ ఇంట్లో జరిగే పార్టీస్ ఫంక్షన్స్ హోటల్స్ లో మిగిలిపోయిన ఫుడ్ మీ దగ్గరలో ఉన్న ఈ ఫుడ్ బ్యాగ్ లో పెట్టించండి అది ఆకలితో ఉన్న వాళ్ళు తీసుకుంటారు ఈ అప్లాస్ ఈ రెస్పెక్ట్ నాకు కాదు నా ఫ్రెండ్ ప్రణవికి దొక్కుతాయి ఎందుకంటే ఈ ఐడియా తనది ఏ అమ్మాయినా రెండు విషయాలు చూసుకోవాలి ఒకటి వ్యక్తిగా నీకు ఎలాంటి గౌరవాన్ని ఇస్తారు నాన్నకి నిజంగానే సర్ప్రైజ్ ఇచ్చేలా ఉంది ప్రణవి ఎవరు మీ అమ్మాయి ఫ్రెండ్ మీ అబ్బాయికి మా వాడి కోకీ చెప్పేశావా లేదు ఇప్పుడు చెప్పడానికి వచ్చావా అంటే సిగ్గుపడకు చెప్పు అప్పుడే చెప్పుకో బాగా తిప్పి తిప్పి అప్పుడు చెప్పు యదవకి అమ్మా బోల్ అంత టైం లేదు ఇక్కడ లేట్ అయింది రేపు పెళ్ళయ్యాక గదిలోకి వస్తే ఏం చేయాలో కూడా మర్చిపోయేలా ఉన్నాను ఈవిడ ఓకే చేస్తే బాధ సిలబస్ మాత్రం తిరిగి వాడు అన్నాడని కాదు గాని ఇంకా లేట్ చేయొద్దమ్మా వాడి కోే చెప్పి మాకోకే చెప్పడానికి ఇంకా లేట్ అయిపోద్ది కదా ఏంటి లవ్ లవ్ మీరు ఏంటి ఇదిగో అసలు లవ్ చేసుకుంటారు అండర్స్టాండింగ్కి రేపు పెళ్ళయ్యాక ఏ గొడవ లేకుండా అందరూ కలిసి ఉండడానికి అలా అయితే ఆడికంటే ఎక్కువ మేమే లవ్ చేయాలి మార్దే ఉంది పెళ్ళయ్యాక నిద్ర లేచి గంటకు ఆఫీస్కి వెళ్ళిపోతాడు నైట్ ఇంటికొచ్చిన రెండు గంటల్లో పడుకుని పోతాడు రోజు మొత్తం మీద మూడు నాలుగు గంటలు ఉండే మీకే లవ్ అండర్స్టాండింగ్ కావాలంటే పొద్దున్నుంచి రాత్రి దాకా కలిసుండే మనకెంత కావాలి లేకపోతే రేపు పెళ్ళయ్యాక లవ్ మ్యారేజ్ కదా మేము మేము బానే ఉన్నావు మా అత్త మామలతోనే పడి సస్తలేదు అని మమ్మల్ని అంటావు ఇదిగో నువ్వు వాడికి ఎప్పుడు చెప్తావో తెలీదు మేమైతే ఇప్పుడే చెప్పేస్తాం లవ్ యూ సో మచ్ బంగారు తల్లి ఐ లవ్ యూ అది ఐ లవ్ యూ తల్లి ఇది హౌసా బిగ్ బాస్ హౌసా ఎన్ని డ్రామాలు జరుగుతున్నాయో లోపల చెప్పు మన అమ్మాయి పెళ్లి బాగా జరిగింది సార్ సాంబార్ బాగుందంటాకు అరటికాయ బజ్జీలు అయితే రెండు రెండు సార్లు వేయించుకుంటున్నారు చిప్ ఏమైనా లూజ్ అయిందా నా కూతురు పెళ్లి జరగడం ఏంటి ఇక్కడ మన అమ్మాయి ఎవరితోనే తిరుగుతుంది సార్ కార్తీక దీపంలో వంట లెక్క కూడా మెంట లెక్కిచ్చే పర్ఫార్మెన్స్ చేస్తుంది మీరు ఇలాగే నిద్రపోతుంటే నాలాగే ఎవడో కూడా ఫోన్ చేసి పెళ్లి బాగా జరిగింది సాంబార్ బాగుందని అంటాడు ఇప్పుడు తింటే రేపు తినడానికి లేనోడు ఎవడైతే మనకేంటి సార్ వచ్చేసే వంద మందితో వచ్చి ఫ్యామిలీ మొత్తాన్ని లేపేస్తాడు ఇది మా ఆయన నా కొన్న కాస్ట్లీస్ చీర ఇది నీకే పెడుతున్నాను ఎందుకో తెలుసా రేపు మీకు పెళ్ళైతే ఈ చీర మళ్ళీ నా బీరువాలోకే రావాలని మహాలక్ష్మిలాగున్నావు తీసుకో బంగారు తల్లి చల్లగా ఉండు రెండు కుటుంబంగా నీకు ఎలాంటి ప్రేమనిస్తారు

కూతురు లో అండి సరు అదేంటి సార్ పగోడికి దండం పెడుతున్నారు ఆయన పగవాడు కాదురా మీలాంటి వాళ్ళకి అందని వాడు అర్థం కానివాడు నా కూతురు కోకట్ పల్లో కాదు సాక్షాత్ ఆ కాశీ విశ్వనాథుడి పాదాల దగ్గర ఉందని ఇప్పుడే తెలుసుకున్నాను రా హిట్ చేసింది మీరే తెలియక ఈ పొరపాటు చేసి నన్ను క్షమించండి మీరు అలా మాట్లాడకండి నా కూతురిని గనక మీరు నిజంగా కోరుకుంటే ఇక లాగొద్దు ఇప్పుడే ఇక్కడే నడు రోడ్డు మీద పెళ్లి చేస్తాను ప్లీజ్ తన అప్పుడే పెళ్లి చేసుకోవాలని నేను అనుకోలేదుగా తనే నన్ను ప్రేమించానండి తప్పని చెప్పి మీ దగ్గరికి తీసుకురాబోతుంటే మీరే ఇలా తనే మిమ్మల్ని కోరుకుంటుంది కదా సార్ ఒప్పుకోండి సార్ ప్లీజ్ నన్ను క్షమించండి రమేష్ రెడ్డి గారు నా చెల్లి పెళ్లి కాకుండా నేను పెళ్లి చేసుకోలేను నా బాధ్యతలను మర్చిపోలేను జాగ్రత్తగా తీసుకెళ్ళండి మీకు చెల్లుందా వాడికి ఉందో లేదో మీరు చెప్తారా మీరెవరు వాడి నాన్న వీళ్ళు మీరు కదా కదా వాళ్ళ నాన్న ఎవరో మీరు చెప్తారా మీ పేరేంటి పేరు తెలియకుండా వచ్చారా స్వామి స్వామి ఏం చేస్తుంటా ఉద్యోగం పోగొట్టుకున్నాను ఖాళీగా తిరుగుతున్నాను ఇంతకి మీరేం చేస్తుంటారు ఊరు ఎదవై తిరుగుతున్నాడు నాన్న నాకు ఉద్యోగం వచ్చింది అన్నప్పుడు ఒక తండ్రి పడే ఆనందం ఎలా ఉంటుందో ఇప్పుడు మీరు అనుభవిస్తున్నారు కానీ అదే కొడుకు నాన్న వెయ్యి మందికి ఉద్యోగాలు ఇచ్చాను అంటే వచ్చే ఆనందం ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను నా పుట్టినరోజుకి ఇచ్చిన బహుమతి వెయ్యి ఉద్యోగాలు కాదు వెయ్యి కుటుంబాలలో ఆనందం కుటుంబాలలో భాగస్వామి వెల్కమ్ టు ద ఫ్యామిలీ ఆఫ్ పీపుల్ మార్ట్ ఆన్ దిస్ హ్యాపీ నోట్ దట్ పీపుల్ మార్క్ విల్ హావ్ ఇట్స్ న్యూ సీఓ ఫ్రమ్ ఆఫ్ ఏప్రిల్ కొన్ని రోజులు ముందు జేపీ నన్ను కలిసాడు భయపడుతున్నారా వాడి గురించి నీకు తెలియదు నానా జేపీతో నేను మాట్లాడతాను వాడి కళ్ళు పడ్డ చోట చెవులు వినబడు పోనీ నాన్న ఈ ఇష్యూని డీల్ చేయటానికి మీకు నాకు తెలిసిన వ్యక్తి ఒకడున్నాడు వాడినేవన్నా నేను డిసైడ్ అయిపోయాను నాకు స్వామియే కరెక్ట్ అని ఆనంద్ ఇప్పుడు ఇక్కడికి వస్తున్నాడు తనకి నువ్వు అని చెప్పేస్తాను ఆ స్వామి స్వామిగా చంపేయడానికి నా కూతురు ఏంటి మాటరే ఈ టైంలో నన్ను ఇరిటేట్ చేయకు ఇంకో పది లక్షలు పోతే పోయితే నేను కూడా అయిపించేస్తాను పదివేలు చేత పెంచితే నేనే సైలెంట్ గా ఉంటా కదా పోను ఒక ఐదు పెంచండి ఛై అండ్ నేసేసిన ఫోన్ చేయండి అదంటారా ఇరవై వందలు పదివేలు ఉంచు సెల్ కాసేపు ఎవరు నన్ను డిస్టర్బ్ చేతోంది నో నో నాట్ ఫర్ సమ్ టైం వన్ అవర్ టిల్ వన్ అవర్ నో మోర్ డిస్టర్బెన్స్ గుడ్ మార్నింగ్ చక్రవర్తి జీ దట్ కొత్త వాడి జోలి వెళ్ళద్దు ఏమున్నా మనిద్దరు మాట్లాడుకుందాం ఏ మాట్లాడు మాట్లాడు చూడు ఈ కంపెనీ నేను బతుకుండగా వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళడం జరగదు బలివ్వడానికి కత్తి కింద మేకకి కోరికలు ఉండకూడదు చక్రవర్తి నేను డిసైడ్ అయ్యాను ఈ కంపెనీ నాదవ్వాలి అయ్యాకే నువ్వు పోవాలి ప్లాన్ సింపుల్ చక్రవర్తి ఇవాళ ఒక లైఫ్ హలో గారు సారీ వెయిటింగ్ ఇంటికి వెళుతున్నాను నీ కొడుకుని నా కొడుకు చంపేస్తాడు